ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఈ మధ్య లిక్కర్ వ్యవహారం భారీగా సంచలనం సృష్టిస్తోంది. తాజాగా ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. ఈ అరెస్టుపై ఇప్పటికే రోజా, విడదల రజని, అలాగే పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్ కూడా స్పందించారు. ఈ కేసు చుట్టూ నిత్యం కొత్త ఘటనలు వెలుగులోకి వస్తూ ఉండగా ఇప్పటివరకు అరెస్టైన వారిలో ప్రభుత్వానికి అత్యంత సమీపంగా ఉన్న వ్యక్తులే ఉండడం గమనార్హం. మరిన్ని అరెస్టుల దిశగా చర్యలు కొనసాగుతూ ఉండడంతో వైసీపీకి ఇది పెద్ద ప్రాబ్లంగా మారింది. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టును ఆ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తీవ్రంగా ఖండించారు. ఈ అరెస్టును రాజకీయ కుట్రగా, ప్రజలకు అండగా నిలిచే వారిని అణిచివేయడానికి టీడీపీ ప్రభుత్వం చేస్తున్న ప్రతీకార చర్యగా ఆయన అభివర్ణించారు. ఈ మేరకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ఒక పోస్ట్ ద్వారా ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఈరోజు మా Y S R Congress party M P, Lok Sabha floor leader Mithun Reddy గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు. ఇది అక్రమ కేసు, ఇది అక్రమ అరెస్ట్. ఈ అరెస్ట్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. ఎటువంటి ఆధారాలు లేకుండా బిల్డప్ నెరేటివ్స్తో, కుక్డ్ స్టోరీస్తో వాటన్నిటినీ బేస్ చేసుకొని ఈ అక్రమ కేసుని మిథున్ రెడ్డి గారి మీద కట్టి మరి ఈ రోజున అరెస్ట్ చేశారు. అధికారాన్ని ఉపయోగించి కొంతమంది గవర్నమెంట్ ఆఫీసర్స్ మీద, గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద, ఇంకా కొంతమంది మీద అధికారాన్ని ప్రయోగించి వాళ్ళని భయపెట్టి, బెదిరించి, తిట్టి, అవసరమైతే కొట్టి, ఆశ చూపించి ఫ్యాబ్రికేటెడ్ స్టేట్మెంట్స్ని వాళ్ళ దగ్గర తీసుకొని ఆ స్టేట్మెంట్స్ని బేస్ చేసుకొని మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. దీన్ని లిక్కర్ స్కామ్ అని పేరు పెట్టి senior retired I A S Dhananjaya Reddy గారిని, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, ఇప్పుడు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. మా హయాంలో, మా జగనన్న హయాంలో ఎటువంటి లిక్కర్ స్కామ్ జరగలేదు. ఇదే కాదు, ఏ స్కాము జరగలేదు. ప్రజల్లో లిక్కర్ కన్జంప్షన్ని తగ్గించి గతంలో కన్నా ప్రభుత్వ ఆదాయాన్ని నిలబెడుతూ, ప్రభుత్వ ఆదాయాన్ని పెంచి, ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ కావాల్సినటువంటి మెజర్స్ తీసుకొని తీసుకొచ్చినటువంటి పాలసీయే జగనన్న హయాంలో ఉన్నటువంటి లిక్కర్ పాలసీ. మేము దాన్ని చాలా ట్రాన్స్పరెంట్గా జగనన్న హయాంలో ఈ పాలసీని అమలు చేయడం జరిగింది. మీరు అంటున్నారు కదా లిక్కర్ స్కాము అది ఇదని, అసలు వాస్తవంగా లిక్కర్ స్కామ్ ఎప్పుడు జరిగిందో చెప్పనా? చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు తీసుకొచ్చినటువంటి లిక్కర్ పాలసీ రూల్స్ అన్ని డివేట్ అయ్యి ఏ విధంగా మీరు లిక్కర్ని ఏ విధంగా మీరు ఎక్స్ప్లాయిట్ చేశారో అప్పుడు జరిగింది, దాన్ని స్కామ్ అంటారు.
ఇప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ సంవత్సర కాలంగా మీరు తీసుకొచ్చినటువంటి లిక్కర్ పాలసీ, అలాగే ఏ విధంగా మీరు సిండికేట్లు ఏర్పాటు
మిథున్ రెడ్డి రాజంపేట నియోజకవర్గం నుండి వరుసగా మూడు పర్యాయాలు లోక్సభకు ఎన్నికైన నాయకుడు. ఆయనను శనివారం రాత్రి విజయవాడలో సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఈ అరెస్టు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మూడు వేల రెండు వందల కోట్ల మద్యం కుంభకోణం ఆరోపణలతో ముడిపడి ఉంది. అయితే ఈ కేసు పూర్తిగా కల్పితం, బెదిరింపులు, ఒత్తిడి, థర్డ్ డిగ్రీ టార్చర్, లంచాల ద్వారా రాబట్టిన బలవంతపు వాంగ్మూలాలపై ఆధారపడిన కేసు అని జగన్ ఆరోపించారు. ఈ కేసులో అరెస్టైన వారిలో చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేస్తున్న మాజీ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, అధికారిక సలహాదారునిగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి వంటి ప్రముఖులు ఉన్నారు. వీరంతా ప్రభుత్వంలో కీలక పాత్రలు పోషించిన వారే కావడం ఈ వ్యవహారానికి రాజకీయం కలిసిన ఛాయలు ఇచ్చింది.
అధికారాన్ని ఉపయోగించి కొంతమంది గవర్నమెంట్ ఆఫీసర్స్ మీద, గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద, ఇంకా కొంతమంది మీద అధికారాన్ని ప్రయోగించి వాళ్ళని భయపెట్టి, బెదిరించి, తిట్టి, అవసరమైతే కొట్టి, ఆశ చూపించి ఫ్యాబ్రికేటెడ్ స్టేట్మెంట్స్ని వాళ్ళ దగ్గర తీసుకొని ఆ స్టేట్మెంట్స్ని బేస్ చేసుకొని మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. దీన్ని లిక్కర్ స్కామ్ అని పేరు పెట్టి senior retired I A S Dhanunjaya Reddy గారిని, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, ఇప్పుడు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. మా హయాంలో, మా జగనన్న హయాంలో ఎటువంటి లిక్కర్ స్కామ్ జరగలేదు. ఇదే కాదు, ఏ స్కాము జరగలేదు. ప్రజల్లో లిక్కర్ కన్జంప్షన్ని తగ్గించి గతంలో కన్నా ప్రభుత్వ ఆదాయాన్ని నిలబెడుతూ, ప్రభుత్వ ఆదాయాన్ని పెంచి ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ కావాల్సినటువంటి మెజర్స్ తీసుకొని తీసుకొచ్చినటువంటి పాలసీయే జగనన్న హయాంలో ఉన్నటువంటి లిక్కర్ పాలసీ. మేము దాన్ని చాలా ట్రాన్స్పరెంట్గా జగనన్న హయాంలో ఈ పాలసీని అమలు చేయడం జరిగింది. మీరు అంటున్నారు కదా లిక్కర్ స్కాము అది ఇదని, అసలు వాస్తవంగా లిక్కర్ స్కామ్ ఎప్పుడు జరిగిందో చెప్పనా? చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు తీసుకొచ్చినటువంటి లిక్కర్ పాలసీ రూల్స్ అన్ని డివేట్ అయ్యి ఏ విధంగా మీరు లిక్కర్ని ఏ విధంగా మీరు ఎక్స్ప్లాయిట్ చేశారో అప్పుడు జరిగింది, దాన్ని స్కామ్ అంటారు. ఇప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ సంవత్సర కాలంగా మీరు తీసుకొచ్చినటువంటి లిక్కర్ పాలసీ, అలాగే ఏ విధంగా మీరు సిండికేట్లు ఏర్పాట్లు చేసి మీకు నచ్చిన వాళ్ళకి షాపులు ఇచ్చి నచ్చిన రేట్లకి అమ్ముకోవచ్చు అనేటువంటి ఒక ఫ్రీడమ్నిచ్చి ఆఖరికి లిక్కర్ని డోర్ డెలివరీ దాకా కూడా తీసుకొచ్చి పెంచి పోషిస్తున్నారే, ఇది స్కామ్ అంటే. అప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో దీన్ని స్కామ్ అంటారు.
వీళ్ళు స్కామ్ చేస్తూ మా జగనన్న హయాంలో లిక్కర్ స్కామ్ జరిగిందని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని టార్గెట్ చేసి అక్రమంగా కేసులు పెట్టి, అక్రమంగా అరెస్టు చేసి, అక్రమంగా జైలు పాలు చేస్తా ఉన్నారు. ఈ అక్రమ కేసులు కట్టి, ఈ అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేసి జైళ్ళ పాలు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టొచ్చు, మా నాయకుడిని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టొచ్చు అని మీరు భావిస్తున్నారేమో. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేము ధైర్యంగా నిలబడతాము, ఎదుర్కొంటాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పోరాడుతూనే ఉంటుంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన నిరంతరం పోరాడుతూనే ఉంటారు. మేము మీకు స్పష్టం చేస్తుంది ఒక్కటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదరదు, బెదరదు.
అలాగే రాజంపేట లోక్సభ సభ్యుడు మిథున్ రెడ్డి అరెస్టు కూడా ఈ కేసును మరింత వేడెక్కించింది. ఆయన అరెస్టుపై స్పందించిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇది పూర్తిగా కుట్ర అంటూ విమర్శించారు. రాజకీయ పరిణామాల నేపథ్యాన్ని దీనికి కారణంగా చెబుతున్నారు. ఇదిలా ఉండగా అధికారంలో ఉన్నప్పుడు పార్టీ వ్యవహారాలు శక్తివంతంగా నడిపిన సజ్జల రామకృష్ణారెడ్డి పేరు కూడా తాజా పరిణామాల్లో వినిపించడం ప్రారంభమైంది. ఆయనపై ఎలాంటి కేసులు లేకపోయినా రాజకీయ ప్రత్యర్థులు ఆయనపైన విచారణ జరగవచ్చని అభిప్రాయపడుతున్నారు. ఈ కేసులో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దాదాపు మూడు వేల రెండు వందల కోట్ల మద్యం కుంభకోణం జరిగినట్లు వెల్లడించినట్లు తెలుస్తోంది. గత ప్రభుత్వంలో తీసుకున్న మద్యం విధానం పట్ల తీవ్ర అనుమానాలు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి జగన్ పేరును కూడా పలు సందర్భాల్లో ప్రస్తావించినట్లు సమాచారం. ఇప్పటికే పన్నెండు మందిని అరెస్ట్ చేసిన సిట్ పదమూడవ వ్యక్తిగా మరెవరైనా టార్గెట్ చేస్తున్నారనేది చర్చ కొనసాగుతుంది. మరొకవైపు టీడీపీకి చెందిన మంత్రి కొల్లు రవీంద్ర కూడా చేసిన వ్యాఖ్యలు మరింత ఆసక్తికరంగా మారాయి. ఈ కేసులో అసలు కీలక నిందితుడు ఇంకా బయటకు రాలేదని, త్వరలో అతిపెద్ద తిమింగలం వెలుగులోకి వస్తుందని ఆయన హెచ్చరించారు. ఆ పరిణామాలతో తాడేపల్లి వైసీపీ కార్యాలయం దాకా ఈ కేసు సాగుతోందని చెబుతున్నారు. అందులోనూ జగన్ విచారణ కూడా తప్పదనే అభిప్రాయాలు రాజకీయ వర్గాల్లో వినిపిస్తూ ఉన్నాయి. మరి మీరేమనుకుంటున్నారు? ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టుపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.